నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ మేము రెండోసారి అరుణాచలం వెళ్ళామండి. ఇది నవంబర్ నెలలోది, నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈసారి మేమైతే ఎక్కడున్నామంటే పడమర రాజగోపురానికి స్ట్రైట్ రోడ్లో కామాక్షి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. దాని పక్క సందేనండి. ఇదిగోండి కామాక్షి అమ్మ టెంపుల్ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడేనండి ఉంది వాసవి పద్మావతి నిత్యాన్నదాన ట్రస్ట్ అండి. కానీ ఇక్కడ భోజనం అయితే లేదు. రూమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ మనం వెళ్ళే వాసవి సేవ గంగా దానికంటే ఇక్కడ రూమ్ అయితే చాలా బాగుంది. కానీ ఏంటంటే అన్ని ఎక్కువ రూమ్స్ అయితే లేవు, కొన్నే ఉన్నాయి, లిమిటెడ్ అనమాట. కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అంతా బాగుందండి. అసలు రూమ్ ఫెసిలిటీ అయితే మనకు చాలా బాగుంది. ఇది మనకి నియర్ రాజగోపురం కదండి, ఇంకా కొంచెం మనకి గిరి ప్రదక్షిణ టైంలో మనకు బాగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, ఇదేనండి అరుణగిరి కొండ. మనకి రూమ్ బయటికి రాగానే మంచిగా కనపడుతుందండి. ఈ ఫెసిలిటీ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మనకి ఆటోస్ కానీ అన్నీ కూడా చాలా మంచిగా తొందరగా దొరుకుతాయి. ఎక్కువ దూరం వెళ్ళాల్సిన పని ఏం లేదు. గిరి ప్రదక్షిణ కూడా మనకి ఆన్ the వేలోనే కాబట్టి మనకి గిరి ప్రదక్షిణ నైట్ టైం అయినా కానీ అంత పెద్ద ఇబ్బంది అయితే ఏమి ఉండదండి. ఇక్కడ వచ్చి పర్ పర్సన్కి అయితే సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారండి. అంటే మేమిద్దరము ఒక బాబు కదా, మాకొచ్చి ట్వెల్వ్ హండ్రెడే తీసుకున్నారండి. రూమ్ అయితే మంచిగానే ఉంది. డబుల్ బెడ్రూమ్, ఒక బెడ్ ఇచ్చారు పెద్దది, సిక్స్ ఇంటూ ఫైవ్ బెడ్ ఇచ్చారు, ముగ్గురికి సరిపోయింది. ఎక్స్ట్రా కూడా పక్కన ఇంకో బెడ్ కూడా ఇచ్చారులేండి బాబు కోసమని, అయినా మాకు అదే సరిపోయింది. నీట్గా ఉంది. బయట కూడా అంతా ఇదంతా హోమ్ స్టే అండి. పక్కనంతా రూమ్స్ ఇల్లులాగా ఉన్నవి, హోమ్ స్టే అనుకుంటున్నాను ఇంచుమించు నేనైతే, అట్లాగే ఉంది. మంచిగా కడిగారు, ముగ్గేశారు. మార్నింగ్ మార్నింగే చాలా మంచిగా అనిపించింది. వాతావరణం కూడా ప్లెజెంట్గా ఉంది. పెద్ద డిస్టర్బెన్సెస్ అయితే ఏం లేవండి, అంతా మంచిగా అనిపించింది నాకైతే మాత్రం. ఎందుకంటే ఇది మనం పక్కకి వెళ్ళంగానే మనకి కామాక్షి అమ్మ టెంపుల్ ఉంది. అసలు అమ్మవారు అయితే ఎంత బాగున్నారో అండి. నేనైతే వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ టెంపుల్ని లోపల ఉన్న విగ్రహాన్ని వీడియో తీయకూడదని నేను అసలు తీయలేదు. మీకు అందుకే వేనే చూపించాను నేను. చాలా మంచిగా అనిపించింది. ఈసారి ఏమైతే మేము గిరి ప్రదక్షిణ ఫోర్కి స్టార్ట్ చేసామండి. ఫోర్కి స్టార్ట్ చేస్తే మా గిరి ప్రదక్షిణ అయ్యేప్పటికి నైట్ వన్ అయ్యింది. అప్పుడు కూడా ఇక్కడ వాచ్మెన్ ఉన్నారు, మంచిగా తలుపు తీశారు, ఏం ప్రాబ్లం ఉండదు. ఏ టైం అయినా కానీ మంచిగా సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయండి. హాట్ వాటర్ ఉన్నాయి, అంతా బాగుందండి. ఫ్లోర్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో, అసలుకి చాలా మంచిగా ఉందండి. ఈ ఫస్ట్ కనిపించే రూమే మేము తీసుకున్నామండి ట్వెల్వ్ హండ్రెడ్కి, చాలా బాగుంది. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా అరుణాచలం వస్తే నేనైతే ఇది కూడా రిఫర్ చేస్తాను. రూమ్ పరంగా అయితే చాలా బాగుంది. ఫుడ్ అయితే ఇక్కడ లేదండి. మనకి ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి, హాట్ వాటర్ కానీ అన్నీ.